వీళ్ళతో గొడవ పెట్టుకోవడం ముఖ్యం కాదు, కష్టపడి తీసుకొచ్చి నీ మూలకి తీసుకెళ్ళి అమ్మ జబ్బు నయం చేయటం ముఖ్యం.
అది కాదు మాయా, వాళ్ళని.
ఏమండి, వాళ్ళ ఊళ్ళో రాక్షసులు. వాళ్ళని చూసి ఊరే భయపడుతుంది. మీరు వాళ్ళని ఎదిరించి చావుకొట్టారు. ఆ తర్వాత మీకేదైనా ఆపదొస్తే?
నేను ఎవరికీ భయపడను. అన్యాయం అక్రమం ఎక్కడ జరిగినా దాన్ని ఎదిరించడానికి వెనకాడను. రామాయణం
వాళ్ళు ఎక్కడ? అన్నీ వెతకండి. వాళ్ళు ఎక్కడ?
ఎవరండి?
కొత్తగా ఇద్దరు వచ్చారే, వాళ్ళు ఎక్కడ?
నాకు తెలియదండి.
ఎరా కనపడ్డారా?
ఇళ్ళని వెతికామయ్యా, ఎక్కడా కనిపించలేదు. తప్పించుకున్నారా?
వాళ్ళు పొరుగు రోళ్ళు ఉంటారు, అందుకే భయపడి ఊరొదిలి పారిపోయి ఉంటారు. రండ్రా.
నా మాట విను, నీ బాబు కోసం నేను చెప్తున్నాను, నా మాట విను. స్వామి, నిన్ను వెతుకుంటూ నీ కోసం వస్తుంటే నువ్వే వచ్చేసావు.
నా కోసం ఏంటి ఏంటి విషయం?
మళ్ళీ నువ్వు కాస్త ఆ పెళ్లి నిలబడు. ఒరే స్వామి, నేను ఈ వంట మనిషి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. రాను రాను దీని పద్ధతే బాగలేదురా.
ఏమైంది?
సడన్ గా అర్ధరాత్రి నిద్రలో నుంచి లేచి బయటికి వెళ్తుంది.
వాకింగ్ కావాలనిపిస్తుందేమో.
ఉండవయ్యా, వదిలితే నువ్వు దాంతో కలిసి వాకింగ్ వెళ్ళట్టున్నావు. అది కాదయ్యా, వెళ్తే వెళ్ళింది, చిన్నగా బావిగట్టు మీదకి వెళ్ళి పడుకుంటుంది. ఇవాళ బావిగట్టున పడుకున్నది, రేపు మా ఇద్దరికి పెళ్ళయ్యాక ఎదురింటి వాడి పక్కన పడుకుంది అనుకో, ఆ తర్వాత నా బతుకు బస్ స్టాండే. స్వామి, బహుశా దానికి ఏదన్నా గాలధూళ సోకిందేమో.
గాలి లేదు ధూళి లేదు, దీనికి సరైన వైద్యం నాకు తెలుసు.
వైద్యం నీకు తెలుసా, నీ గురువుకు తెలుసా?
అరే అతనికి ఏం తెలుసా, పాటించకపోతాడు. నేను ఈ కాలాన్ని తగినట్టు లేటెస్ట్ టైప్ లో చేస్తాను. లేటెస్ట్ టైప్ లో
ఇలా వచ్చాయి
ఈ పిల్లకి స్లీపింగ్ వాకింగ్ యాద్ ఉంది.
అంటే ఏంటి?
అది నీకు తెలియదులే. మన శరీరంలో కోట్ల కొద్దీ నరాలు ఎన్నో ఉన్నాయి కదా, అందులో ఒక నరం మెలిక పడింది. అది ఎక్కడ ఏ చోట అనేది కనిపెట్టి ఇలా టెస్ట్ చేసి అలా సరి చేస్తేనే
ఇటు వచ్చాయి.
స్లీపింగ్ వాకింగ్ యాది నయమవుతుంది.
అయితే నన్ను ఏం చేయమంటావు?
నువ్వు తప్పక ఆవిడ పంపించు.
ఇప్పుడు అదేం కుదరదు.
ఇలా చూడు, నీకు ఆవిడకి పెళ్లి జరిగి నీ పెళ్ళం అయిన తర్వాత పక్కింటికి వెళ్ళి పడుకోకూడదు కదా, మరి సరి చేయాలంటే పంపించు.
అవును, సరి చేస్తావు కదా.
సరిగ్గా చేస్తా.
అక్క అలా చూడు. అక్క, ఊరు కాని ఊరొచ్చినాడు కాళ్ళ చేతులు ఆడిస్తూ విద్యలను చూపిస్తుంటే అతనికంటే మనం తక్కువ తిన్నావా? మన తడాక చూపించు. అక్క.
అక్క ఉంగక్క.
ఎందుకురా?
అతను వంగుతున్నాడు కదా. అక్క సరిగ్గా వంగక్క, అతను ఎలా వంగుతున్నాడు చూడు.
ఎలా ఉంది? పర్వాలేదు.
అక్క అతను పడుకుని ఏదో చేస్తున్నాడు, అలా నువ్వు చేయగలవా?
చెయ్యగలవా అన్నా? ఇప్పుడు చూడు.
అప్పుడే అలసిపోయావా? అతను తలకిందులుగా నుంచున్నాడు, నువ్వు అలా నుంచోగలవా?
నించోగలను కానీ.
కానీ లేదు గిని లేదు, ఇప్పుడు నువ్వు నిలబడలేదంటే మా అందరి పరువు పోతుంది.
రే, నేను అలా నించుంటే నాకు పరువు పోతుందిరా. ఏంట్రా కర్ర తాడు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు?
ఒకవేళ చెట్టు ఎక్కడానికి వెళ్తున్నాడేమో.
రండి వెళ్ళి చూద్దాం.
అక్క అతను చెరువు దగ్గర తాడది కడుతున్నాడు, నీకు పోటీగా చేపలు పట్టాడేమో.
ఏంటది నాకు పోటీగా? అది ఈ చెరువులో నాకు తెలియకుండా చేపలు పట్టేస్తాడా? అలా చూడట్రా, ఈత రాదనుకుంటాను పాపం. తాడు కట్టుకొని మరీ ఈదుతున్నాడు మొనగాడు. ఇప్పుడు చూడండి తడాక. రండా, తాడు కట్టుకొని ఈత కొడుతున్నాడు అయ్యగారు. ఇప్పుడు
నన్ను కాపాడండి, నన్ను రక్షించండి.
ఆ దద్దాలు ఇప్పుడు బాగా మునుగు.
అక్క అతన్ని కాపాడక్క.
ఏంట్రా?
అక్క అతను నీళ్ళు మింగి చచ్చిపోతాడేమో, కాపాడక్క.
కాపాడదా ఉంటావా? వాళ్ళెవరా?
చిక్కినాడు బావయ్య, కన్నె పిల్ల ఒళ్ళోన పడ్డాడు బావయ్య. చేతుంది కొరమేనుంది, వడ్డగుడుతుంది, బొబ్బడాయింది, వాలుగా ఉంది, వంజరముంది, కవడాయింది, ఇంగిడాయింది. ఊరి చెరువులో మందలున్న చేపలు, చేప కళ్ళ చూపులోన అబ్బాయి గారే చెక్కారు.
జారి పడకు, పట్ట పగలైన పత్తె మంచాన పాఠం చెప్పుతా, గురి పెట్టి పట్టాక వదిలి పెడతాన రారా బుడతా. చక్కంగా చిక్కావు కన్నె చుక్క వలలోన, వల వేసి పట్టేకా నిన్ను నేను వదిలేనా. ఏ ఊరో ఏ పేరో చెప్పవయ్యా బావయ్యా, నీ జోరు తగ్గించి అక్క మాటే వినవయ్యా. ఆడపిల్లంటే భయపడతావే, లేడి పిల్లల్ని పరిగెడతావే, రొయ్య మీసాల దేనికయ్యా, కన్నె కన్నేసి తడబడతాడే, బత్తి దండాలు తీస్తే ఓడే, అయ్యయ్యో బావయ్యా. ఈమె మాంచాలకి ముద్దు చెల్లి, రాగి రుద్రమ్మ చేసిన తల్లి, ఈ ఊరికి నీకు ముందుంది ముసళ్ళ పండగ, చేతులెత్తి పౌరుషం పండగ, అయిపోయా. పొట్టెత్తి, కాటుకెట్టి, జడలోన జాజులెట్టి, సింగారి చీర కట్టు, మదిలే ఇంకా పంచకట్టు, పులిలాంటి వీరుడట, పిల్లంటే బెదురునట, భయమింకా ఎందుకట, జంటే నేను ఉంటానట. ఏ ఊరో ఏం పేరో చెప్పవయ్యా బావయ్యా, నీ జోరు తగ్గించి అక్క మాటే వినవయ్యా. ఇది పల్నాటి వీరుల గడ్డ, గడ్డి పరకైన ఇక పులి బిడ్డ, ఈ నేలకి ఇక మీసాలు మెలితిప్పాలా, నీ పౌరుషం తెలపాలా, రావయ్యా బావయ్యా. కంటే తెలుసా నాయనా, తల వంచాలి మొనగాళ్ళైనా, అలా ఈ తమ్ముళ్ళే అక్కకు సేన, ఆమె చూపంటి పిడుగుల వాన, అది